కేవలం ఇది వచ్చే ఎన్నికలకి బీజేపీకి ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా వాడుకోవడానికి మాత్రమే జమిలీని తీసుకొచ్చారు, తెర మీదకి తీసుకొచ్చారు. దాని మీద ఇంత చర్చ జరిగితే జమిలీ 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 వల్ల ఏదో అద్భుతాలు జరుగుతాయి అన్నంతగా చర్చ జరిగితే అది కావాలి అనుకోని దాన్ని బీజేపీ మాత్రమే తీసుకురాగలదు అనుకోని బీజేపీకి ఓటేస్తే జమిలీ వస్తుంది, మన బతుకులు బాగుపడతాయని జనం అనుకోవాలి. వచ్చే ఎన్నికలకి ఇది ఎన్నికల ప్రచార అస్త్రంగా ఉపయోగపడాలని ఒక్కటే దృష్టితోని జమిలీ తెరపైకి వచ్చింది అనే ఒక వాదన ఉంది. అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్నమాట, one nation one election. ఇది ఇప్పుడు పార్లమెంట్లో one nation one election జరిపించాలనే పట్టుదలతో ఎన్డీఏ ప్రభుత్వం 129 రాజ్యాంగ సవరణకి బిల్లు పెట్టింది. దానివల్ల జమిలి ఎన్నికలని మనం పిలుస్తున్నాం కదా. జమిలి అంటే లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాలు, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిపించాలి. అలాగే ఆ తర్వాత ఒక 100 రోజుల వ్యవధిలో స్థానిక సంస్థలన్నిటికీ కూడా ఎన్నికలు జరిపించాలి. అలా అయితే ఒక్కసారిగా ఎన్నికల ప్రక్రియ అంతా ముగుస్తుంది. మళ్ళీ 5 ఏళ్ల వరకు ఈ ఎన్నికలు, ప్రచారాలు, ఇవన్నీ కూడా నామినేషన్లు, ఈ రాజకీయాలు చేయడం ఇదంతా ఉండదు. పూర్తిగా అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చని బీజేపీ, ఎన్డీఏ మిత్రపక్షాలు అన్ని భావిస్తున్నాయి. దానివల్ల అడ్వాంటేజెస్ ఏవో ఉన్నాయి చెప్తున్నారు. ఎన్నికల ఖర్చు ఆదా అవుతుందని, అదేవిధంగా ఎన్నికలు ఆలోచనతోటి ఉండటం వల్ల దేశ అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పి చెప్తున్నారు. అలా కాకుండా ఎన్నికల ఆలోచన ఇంకా 5 ఏళ్ల వరకు ఉండదనుకుంటే పూర్తిగా అభివృద్ధి మీదే దృష్టి పెట్టచ్చు అన్న ఆలోచనతోటి చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఎప్పుడు కూడా ఏ ఆలోచన ఉండాలో ఆ ఆలోచనే ఉంటుంది. దీని అడ్వాంటేజెస్ ఎంత ఉంటాయో ఇబ్బందులు కూడా అంతే ఉంటాయని చెప్పి చాలా మంది విశ్లేషకులు, మేధావులు అందరూ చర్చిస్తున్నారు దీన్ని. మొత్తం మీద ఏది ఏమైనా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు నివేదిక ఒకటి వచ్చింది. ఆ నివేదికను ఆధారంగా ఇప్పుడు మంత్రిమండలిలో ఆల్రెడీ ఇంతకుముందే మంత్రిమండలి ఆమోదం తెలిపింది కేంద్ర మంత్రిమండలి. ఇప్పుడు తాజాగా లోక్సభలో చర్చ జరిగి అది ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇప్పుడు అపాయింట్ అవుతుంది. దాని తర్వాత అది ప్రాసెస్. అయితే ఇక్కడ జమిలీ ఎన్నికలు గురించి మనం మాట్లాడుకుంటే అంతకుముందు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు చేసుకోండి. వీడియో లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి ఏదైనా అభిప్రాయం ఉంటే. అయితే జమిలీ ఎన్నికలు అంటే ఎలా ఉంటాయంటే, జస్ట్ ఒక గొప్ప మార్పు తీసుకొస్తాం దేశంలో అని చెప్పి ఒక మంచి ప్రచారం చేస్తారు ఫస్ట్. అది మొత్తం ఇది అసాధ్యమన అయినా కూడా అది సాధ్యమే అని చెప్పి ప్రజలకి నమ్మిస్తారు. ఆ విధంగా సాధ్యమే అని నమ్మించడం ద్వారా ఇది దేశానికి ఎంతో పురోగతిని తీసుకొస్తుంది. అలాగే భారతీయుల తాలూకా తలరాతలే మారిపోతాయి దీనివల్ల అన్నంతగా ప్రజల్లో ఇప్పుడు 2 దశాబ్దాలుగా చర్చ నడుస్తుంది. కానీ ఇప్పుడు గత ఎలక్షన్కి ముందు అప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ జమిలీ ఎన్నికల్ని ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకుంది, ఖచ్చితంగా చేస్తుంది. మరి బీజేపీ మోడీ హయాంలోనూ బీజేపీ ఏ చేయగలదు ఇది అన్నంతగా అది చేస్తే అదేదో బ్రహ్మ పదార్థం లాగా దీనివల్ల ఎంతో మేలు జరిగిపోతుంది, ఎంతోమంది తలరాతలు మారిపోతాయి అన్నట్టుగా దాన్ని క్రియేట్ చేస్తుంది. అది ఏమవుతుంది, ఇలా జరిగినందువల్ల తర్వాత ఇప్పుడు జరుగుతుంది సాధ్యాసాధ్యాలు పక్కన పెడితే ఇది సాధ్యమా అసాధ్యమా, అది అవుతుందా అవదా పక్కన పెడితే ఇది ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా మిగిలిపోతుంది. తర్వాత ఎప్పుడైతే బీజేపీ గ్రాఫ్ కొంత పడిపోయింది అనుకుంటే అదే టైంలో ఇటువంటి ఒక బలమైనటువంటి ప్రచారాస్త్రం ఎంత కింద పడిందో అంతగా రెట్టింపు బలంతో పైకి లేచేటటువంటి మోడీ ప్రభుత్వం ఎప్పుడు కానీ ప్రతి ఎన్నికల్లో కూడా అదే జరుగుతుంది. అది ఇప్పుడు కూడా అదే జరుగుతుంది తప్పించి ఈ జమిలి ఇదంతా ఇది సాధ్యం అవుతుందని కానీ చాలా మంది భావించడం లేదు. ఎందుకంటే జమిలి జరగదు అని చాలా మంది ఎంతో విశ్లేషణ చేసి మరి ఎందుకు జరగదు, ఎలా జరగదు అని చెప్తున్నారు. ఇంకొంతమంది మిత్రపక్షాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం ఇప్పుడు జమిలి ఎన్నికలకి మద్దతు ఇచ్చింది, మరి తప్పదు, వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి మద్దతు ఇస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా అంటే అక్కడైతే ఏమి పార్లమెంట్లో ఏమి వాళ్ళ తాలూకా అవునన్నట్టు కాదన్నట్టు ఏది కనిపించలేదు. కానీ ఎప్పటి నుంచో గత ఎన్నికల్లో ఓటమి చవిచూసిన తర్వాత నుంచి రేపే జమిలి, జమిలి మాదే అని జమిలి ఎన్నికల్ని ఓన్ చేసుకుంది వైసీపీ. జమిలి ఇదిగో అదిగో వస్తున్నాయి, తర్వాత మేమే రాబోయేది అని చెప్పి వైసీపీ జమిలీని ఓన్ చేసుకుంది, సొంతం చేసుకుని జమిలీకి మద్దతే అన్నట్టుగా తెలుస్తుంది. అది స్పష్టత లేదు. అయితే ఏం కానివ్వండి, జమిలి అన్నది వస్తే 2029నే వస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఎందుకు మనది ఇప్పుడు మొదటి 2004 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పార్లమెంటుతో కలిసి జరుగుతున్నాయి. పార్లమెంటుకి మనం ఎంపీకి ఒక ఓటేస్తున్నాం, ఎమ్మెల్యేకి ఒక ఓటేస్తున్నాం.
అది 2004 నుంచి కూడా జరుగుతుంది. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. 2024లో జరుగుతుంది, రెండు వేల నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత 2029కి మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. అదే ఆయన చెప్పారు, ఒకవేళ జమిలీ అనేది వస్తే అలాగే. కానీ ఇప్పుడు జమిలీ ఎన్నికల్లో ఇంకొక మజిలీ ఏంటంటే, ఇది కేవలం ఈ జమిలీ అనేది బీజేపీ రాజకీయ ప్రయాణంలో ఒక మజిలీ మాత్రమే. ఇంకా అవి ఇప్పుడే జమిలీ ఎన్నికలు, ఒకవేళ బిల్లు ఇప్పుడు పాస్ అయిపోయినా కూడా, చట్టరూపం దాల్చినా కూడా జమిలీ ఎన్నికలు వచ్చేది 2034 ఎన్నికలకే. 2034 ఎన్నికలు జమిలీ ఎన్నికలు అవుతాయి. ఈరోజు వార్తలు ఏ విధంగా వచ్చాయి? జమిలీ ఎన్నికల గురించి క్లియర్గా అది బిల్లులో ఉన్నటువంటి ఆ వివరాల ఆధారంగానే రాశారు. లోక్సభలో ప్రవేశపెట్టిన బిల్లులోని అంశాల ఆధారంగానే ఇప్పుడు చెప్తున్నారు. జమిలీ ఎన్నికలు జరిగితే దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఏంటి ఆ ప్రొసీజరు? ఇప్పుడైతే ఎన్నికలు అయిపోయినాయి, లోక్సభ నడుస్తుంది. ఈ లోక్సభలో బిల్లు పెట్టారు. బిల్లు చట్టరూపంగా మారాలి. చట్టరూపం రాష్ట్రపతి ఆమోదం అంతా అయిపోయిన తర్వాత బిల్లు చట్టంగా మారిన తర్వాత తరువాత వచ్చే ఎన్నికల్లో, అంటే 2029 తర్వాత వచ్చే ఎన్నికల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆ రోజు ఏ ప్రభుత్వం వస్తుందో ఆ ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజున రాష్ట్రపతి నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తొలి రోజునే అపాయింటెడ్ డే అంటారు దాన్ని. అపాయింటెడ్ డే ఏదైతే నిర్ణయించారో, ఉదాహరణకి ఇప్పుడు 2029 మే ఎలక్షన్ జరిగింది అనుకుందాం, జూన్ 1 సిట్టింగ్ అయింది అనుకుందాం. ఆ లోక్సభ సిట్టింగ్ అయిన రోజునే రాష్ట్రపతి నోటిఫికేషన్ ఇస్తారు, అంటే జూన్ 1 అనుకుందాం. అపాయింటెడ్ డేకి 5 సంవత్సరాల తర్వాత లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల శాసనసభలు ముగిసిపోతాయి. ఫస్ట్ జమిలీ ఎన్నికలు ఎప్పుడు? అది ఎప్పుడు అవుతుంది? 2034కి అవుతుంది. 29 ఎన్నికలు అవుతాయి. 29లో ఎన్నికల్లో అపాయింటెడ్ డే అన్నది ఫిక్స్ అవుతుంది. మొదటి రోజు ఏదైతే సిట్టింగ్ అవుతుందో ఆ రోజు రాష్ట్రపతి నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన రోజుని అపాయింటెడ్ డే అంటారు. అక్కడికి 5 సంవత్సరాలు. అక్కడికి 5 సంవత్సరాలు అంటే 2034 వస్తుంది. 34 ఎన్నికలు, అప్పుడు జమిలీ ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్రాల అసెంబ్లీలు, పార్లమెంట్లో లోక్సభ ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అక్కడి నుంచి ప్రతి ఐదేళ్ళకి ఐదేళ్ళకి లోక్సభకి రాష్ట్రాల అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతుంటాయి. అయితే ఇక్కడ ఏంటి, ఏదైనా ఒక లోక్సభ కానీ రేపొద్దున ఇంకొక రాష్ట్రం తాలూకా అసెంబ్లీ కానీ 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి కాకుండా అది రద్దు అయిపోవచ్చు, డిజాల్వ్ అవుతుంటాయి ఒక్కోసారి. ఆ గవర్నమెంట్ సుస్థిర ప్రభుత్వం ఏర్పడకపోతే దించేస్తారు. ఎందుకంటే కేంద్ర పెత్తనం ఉంటుంది, రాష్ట్రాలు బలహీనంగా ఉంటే, అక్కడ ప్రభుత్వాలు బలహీనంగా ఉంటే వాళ్ళ జోక్యం వీళ్ళ జోక్యం ఉంటుంది, ఆటోమేటిక్గా అక్కడ డిజాల్వ్ అయిపోద్ది.
5 ఏళ్ళు ముగియడానికి ఎంత కాలం ముందు డిజాల్వ్ అయిపోయిందో అంత కాలానికి మాత్రమే ఎన్నికలు జరిపిస్తారు. అది ఇప్పుడు సవరణ చేయడానికి ఆర్టికల్ 83 లోక్సభ పదవీ కాలం ఏదైతే ఉందో ఆ కాలానికి సంబంధించి ఆర్టికల్ 83 సవరణ చేయాలి. అలాగే 172, ఆర్టికల్ 172 రాజ్యాంగంలోని అది రాష్ట్రాల అసెంబ్లీ పదవీ కాలానికి సంబంధించింది, అందులో దాని ప్రస్తావన ఉంటుంది. 172 కూడా సవరణ చేయాలి. అంటే ఇప్పుడు జమిలీ ఎన్నికలు అనేవి 2034నే వస్తాయన్నది మనకి అర్థమైపోతుంది. అది పక్కన పెడితే ఇది సాధ్య అసాధ్యాలు పరిశీలిస్తే ఇప్పుడు ఇది బిల్లు రూపంలో దాల్చడం అంటే అంత అసమస్య ఏం కాదు. ఇవాళ అయితే ఈ బిల్లుకి అనుకూలంగా 269 మంది ఓటేశారు, వ్యతిరేకంగా 198 మంది ఓటేశారు. బిల్లు పాస్ అయిపోతుంది, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్తుంది, అక్కడ తెలుస్తుంది. అది పక్కన పెడితే సవరణలు చేయాల్సి వచ్చేసరికి అంటే ఇప్పుడు చేసే బిల్లు ఏంటి, ఇలా చేద్దాము, 128 సార్లు ఇంతకుముందు రాజ్యాంగాన్ని సవరించాం, మరోసారి 129వసారి ఇప్పుడు రాజ్యాంగాన్ని సవరిద్దామా వద్దా అన్నదానికి ఇప్పుడు బిల్లు. ఎంతమంది హాజరయ్యారు, ఆబ్సెంట్ కొంతమంది గైర్హాజరు అయిపోతారు, వాళ్ళ లెక్క ఉండదు. హౌస్లోకి ఎంతమంది వచ్చారు, వాళ్ళలోని మెజారిటీ ఎంత ఉందో అన్నది ఇప్పుడు చూస్తారు. కానీ అలా కాకుండా మొత్తం 542 మంది ఎంతమంది ఉంటారో అంతమందిలో కూడా 2/3 మెజారిటీ, మూడొంతుల్లో రెండొంతులు వచ్చేసి ఉండాలి, మెజారిటీ రావాలి రాజ్యాంగ సవరణ జరిపించాలంటే. అది అంత ఈజీగా జరుగుతుందా? అంతమంది బలం బీజేపీకి ఉందా, అంటే అదే ఎన్డీఏకి ఉందా? ఇవన్నీ ఆలోచన. తర్వాత రాజ్యసభలో అక్కడ కూడా జరగాలి. ఇదంతా జరగాలి అంటే అంత ఆషామాషి కాదు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఇంకా ఏంటి, ఇప్పుడైతే రాజ్యాంగ మౌలిక స్వరూపానికే ఇది దెబ్బతీస్తుంది అని చెప్పి ప్రతిపక్షాలు ఆర్గ్యుమెంట్. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చడానికి లేదు, దానికి ఇప్పుడు దాన్ని మార్చకపోతే దాంట్లో ఉన్న రాజ్యాంగ మౌలిక సమాఖ్య అన్నదానికి ఇక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నాయి. సమాఖ్య అంటే ఏంటి? రాష్ట్రాలకి అధికారాలు ఉంటాయి, రాష్ట్రాల అధికారాలు విడివిడిగా ఉంటాయి, కేంద్రం అధికారం వేరేగా ఉంటుంది. కేంద్రం రాష్ట్రం మీద పెత్తనం చేయడానికి లేదు. కొన్ని విషయాల్లో కొన్ని ఉమ్మడి ఉంటాయి, ఉమ్మడి జాబితాలో కొన్ని శాఖలు వస్తాయి, కొన్ని రాష్ట్రాలే చూసుకుంటాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే మొత్తం బిల్లు అయిపోయినా కూడా దాని అంతటికి మొత్తం రాష్ట్రాల్లో సగం రాష్ట్రాలు అసెంబ్లీలో తీర్మానించాలి, జమిలీ ఎన్నికలకు అనుకూలంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. ఇది ఇంత ప్రాసెస్ జరిగి ఇది జరిగే పని కాదు. కేవలం ఇది వచ్చే ఎన్నికలకి బీజేపీకి ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా వాడుకోవడానికి మాత్రమే జమిలీని తీసుకొచ్చారు, తెర మీదకి తీసుకొచ్చారు. దాని మీద ఇంత చర్చ జరిగితే జమిలీ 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 వల్ల ఏదో అద్భుతాలు జరుగుతాయి అన్నంతగా చర్చ జరిగితే అది కావాలి అనుకుని దాన్ని బీజేపీ మాత్రమే తీసుకురాగలదు అనుకొని బీజేపీకి ఓటేస్తే జమిలీ వస్తుంది, మన బతుకులు బాగుపడతాయని జనం అనుకోవాలి. వచ్చే ఎన్నికలకి ఇది ఎన్నికల ప్రచార అస్త్రంగా ఉపయోగపడాలని ఒక్కటే దృష్టితోని జమిలీ తెరపైకి వచ్చింది అనే ఒక వాదన ఉంది. సాధ్యాసాధ్యాల గురించి చెప్తున్నాం. ఆ జమిలీ మంచిదా చెడ్డదా, జమిలీ వల్ల మంచి లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయంటే రెండింటినీ బేరీ చేసుకుంటే కొంత బెటర్ కావచ్చు. దాని గురించి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. జమిలీ అయితే ఒకేసారి ఎన్నికలు బెజార్ వదిలిపోతుంది అనుకుంటాం. ప్రతిసారి ఎన్నికల గురించే మళ్ళీ ఎందుకు ఆలోచన. కానీ ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఎన్నికలు వస్తున్నప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే ఎన్నికల గురించి ఆలోచించే పరిస్థితి ఇప్పుడు లేదు. ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నాం, మొన్న ఎన్నికలు అయ్యాయి. ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచే ఎలక్షన్కి రెడీ అవ్వండి, సిద్ధం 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 అని సభలు నిర్వహణ. అంటే 5 సంవత్సరాలైనా 5 సంవత్సరాలు ఎన్నికలు రాకపోయినా కూడా ఎన్నికల వాతావరణమే ఉంటుంది. ఇప్పుడు బీజేపీ పెద్దలు ఏం చెప్తున్నారు, నరేంద్ర మోడీ కానీ లేకపోతే అమిత్ షా కానీ వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే ఎన్నికల ఆలోచనతోటి ఉండడం వల్ల అభివృద్ధి మీద దృష్టి పెట్టలేకపోతున్నాం అని చెప్తున్నారు. కానీ ఎన్నికల ఆలోచన ఎప్పుడూ ఉంటుంది, జమిలీ అయినా ఉంటుంది, జమిలీ కాకపోయినా ఉంటుంది. ఒకటి ఇది ఈ విధంగా ఉంటే, రెండోది ఏంటంటే ఈ అవగాహన అన్నది జనంకి పూర్తిగా రాదు కాబట్టి ఈ క్రాస్ ఓటింగ్ సిస్టమ్ వరకు వెళ్ళలేక ఒకే ఎన్నికలు ఒకేసారి అనేసరికి ఒకే పార్టీకి వేసే అవకాశాలు ఉంటాయి. కేంద్రంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీకి అసెంబ్లీకి కూడా పడేది అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది చూస్తుంటే ఇక్కడ అలా లేదు కదా అనుకుంటాం. ఏపీలో పరిస్థితి వేరు, ఇక్కడ బలంగా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. అలా కాని చోట ఏటవుతుందంటే కాంగ్రెస్ బీజేపీ తలపడిన చోట కేంద్రంలో ఏదుంటే దానికే assembly vote, parliament Lok Sabha vote కూడా పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎన్ని సమస్యలు చెప్తున్నారు, ఒక రాష్ట్రంలోని ఎన్నికలు ఒకేసారి జరిపించలేకపోతున్నారు. తొలి విడత కొన్ని జిల్లాలు, మలి విడత కొన్ని జిల్లాలు, మూడో విడత కొన్ని జిల్లాలు, ఇవన్నీ కలిపి ఒక దగ్గర ఈవీఎంలన్నీ ఒక స్ట్రాంగ్ రూమ్ లో పోగు చేయడం, లాస్ట్ లో లెక్క పెట్టడం, ఇన్ని చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మాకు భద్రత లేదు, సెక్యూరిటీ లేదు, సరిపోదు అంటున్నారు. మరి జమిలీకి ఎలాగా? దేశం అంతా మొత్తం రాష్ట్రాలు, మొత్తం పార్లమెంటు ఎన్నికలు, రాష్ట్రాల ఎన్నికలు, మళ్ళీ 100 రోజుల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని కలిసి జరిపించడానికి ఎక్కడి నుంచి ఎంత భద్రత సిబ్బంది ఎక్కడి నుంచి వస్తారు? ఎలక్షన్ కమిషన్ కి వేరే సిబ్బంది ఎవరు లేరు కదా, స్టేట్ ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ లో ఉన్న వాళ్ళే వస్తారు. ఈ కలెక్టర్లే ఎలక్షన్ కమిషనర్లు అవుతారు, జిల్లా ఎన్నికల అధికారులు అవుతారు. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంఆర్ వాళ్ళు వీళ్ళే పనిచేస్తారు, టీచర్స్ వీళ్ళే పనిచేస్తారు. ఎలక్షన్ కమిషన్ కి ప్రత్యేకించి ఎవరు ఉండరు కదా. వీళ్ళందరూ ఒకేసారి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయటం, వీళ్ళందరికీ ఒకేసారి శిక్షణలు ఇవ్వటం, ఈవీఎంలు సమకూర్చడం, స్ట్రాంగ్ రూమ్లు సమకూర్చడం, అవి ఒకేసారి లెక్కించడం, వాటికి భద్రత కల్పించటం, దేశం మొత్తం మీద ఎక్కడ ఏ సమస్య రాకుండా సెన్సిటివ్ బూత్ ఏరియాలో ఎన్ని ఉంటాయో వాటన్నిటిని కూడాను ప్రొటెక్ట్ చేయగలరా? ఇటువంటిదంతా ఎన్నికల్లో సాధ్యమా అసలు? అది కొనసాగుతుందా? గతంలో ఎప్పుడు 71 వరకు కొనసాగింది ఎన్నికలు, తర్వాత కొనసాగిందా? అన్ని సమస్యలు ఉన్నా కూడా, అవన్నీ తెలిసినా కూడా కేవలం దీన్ని ఒక ప్రచార అస్త్రంగా వాడుకోవడానికి మాత్రమే తెరపైకి తెచ్చారన్నది ఒకటి ఈరోజు మాట్లాడుకుంది. 2030న జరిగితే, ఒకవేళ జరిగితే, జరిపించగలిగితే ఇవన్నీ రాజ్యాంగ సవరణ, ఇటు బిల్లులు చట్టరూపం దాల్చడం ఇవన్నీ చేసుకొని చెయ్యగలిగితే, అంతా సమకూర్చుకొని చేయగలిగితే 2034కి మాత్రమే ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఈరోజు జరిగినటువంటి వస్తున్నటువంటి వార్తల ఆధారంగా, ఈ బిల్లులోని అంశాల ఆధారంగా తెలుస్తుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి.